కపిల గీత, కపిల దేవహూతి సంవాదం. దేవహూతి కుమారుడు కపిల భగవానుని బోధనలు పరిచయం. ప్రసాద్ భరధ్వాజ. కపిల మహర్షి దేవహూతి కుమారుడిగా ప్రసిద్ధి చెందిన కపిల భగవానుడు తన ఆధ్యాత్మిక బోధనల ద్వారా సాంఖ్య యోగాన్ని వివరించాడు. ఈ బోధనలు భాగవత పురాణంలో విస్తృతంగా ప్రస్తావించబడ్డాయి. కపిల మహర్షి తన తల్లి దేవహూతికి ఆత్మజ్ఞానం మరియు భగవద్భక్తి గురించి ముఖ్యమైన జ్ఞానం ప్రసారం చేశాడు. ఈ బోధనలు మానవుల జీవితాన్ని ధర్మబద్ధంగా, ఆధ్యాత్మికంగా నడిపించడానికి ఉపయోగపడతాయి. కపిల మహర్షి ఇచ్చిన ముఖ్యమైన బోధనలు ఈ విధంగా ఉన్నాయి. ఒకటి. సాంఖ్య యోగం తత్వ వివరణ. కపిల మహర్షి సాంఖ్య యోగం అనే తత్వాన్ని బోధించారు. ఇది భౌతిక జగత్తు, ఆత్మ మరియు భగవంతుని మధ్య సంబంధాన్ని వివరించే తత్వం. సాంఖ్య యోగం ప్రకారం ఆత్మ అనేది శాశ్వతమైనది మరియు భౌతిక శరీరానికి బంధించబడినది కాదు. వ్యక్తి తనను ఆత్మగా గుర్తించుకుని భౌతిక ప్రపంచంతో ఉన్న సంబంధాలను తొలగించుకోవాలి. రెండు. భౌతిక మరియు ఆధ్యాత్మిక తత్వాలు. కపిల భగవానుడు భౌతిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచాల మధ్య ఉన్న తత్వాలను స్పష్టంగా వివరించాడు. భౌతిక ప్రపంచం అనేది పరమాత్మ యొక్క మాయ మరియు దీనిలో ఉన్న జీవులు కర్మ బంధాలకు లోనవుతాయి. కానీ ఆధ్యాత్మిక ప్రపంచం శాశ్వతంగా ఉంటుంది. దీనిని తెలుసుకోవడానికి మరియు చేరుకోవడానికి భక్తి యోగం అనుసరించాలి. మూడు. భక్తి యోగం. కపిల మహర్షి భక్తి యోగాన్ని గొప్ప ప్రాముఖ్యతతో బోధించాడు. భక్తి యోగం అంటే భగవంతునిపై పూర్తి భక్తి, ప్రేమ మరియు నిస్వార్థమైన ఆచరణ. భక్తి యోగం ద్వారా వ్యక్తి కేవలం భౌతిక బాధలను మాత్రమే అధిగమించడు, పరమాత్మను సాక్షాత్కరించే స్థాయికి చేరుకుంటాడు. నాలుగు. కర్మ బంధం మరియు విముక్తి. కపిలుడు కర్మ బంధం అంటే పునర్జన్మల చక్రంలో ఉన్న కర్మల బంధనం గురించి వివరించాడు. మన పూర్వ జన్మలలో చేసిన కర్మల ఫలితంగా ఈ జన్మలు ఉంటాయి. కర్మల నుంచి విముక్తి పొందాలంటే కర్మలను యోగము, ధ్యానము మరియు భక్తి ద్వారా భగవంతునికి అర్పించాలి. ఐదు. మాయ లేదా భ్రాంతి. కపిల భగవానుడు భౌతిక ప్రపంచం మాయ అని వివరించాడు. మాయ కారణంగా జీవులు భౌతిక సుఖాలను ఆశించి వాటిలో చిక్కుకుంటారు. ఈ మాయను అర్థం చేసుకుని దానిని అధిగమించడమే ఆధ్యాత్మిక సాధన. వ్యక్తి తనను ఆత్మగా గుర్తించి భగవంతుని సేవలో లీనమవడం ద్వారా మాత్రమే ఈ మాయ బంధనాల నుండి బయటపడవచ్చు. ఆరు. ప్రకృతి మరియు పురుషతత్వం. సాంఖ్య యోగంలో ప్రకృతి మరియు పురుష, ఆత్మ తత్వాలు వివరించబడ్డాయి. ప్రకృతి భౌతిక అంశాలను సూచిస్తుంది, పురుష మాత్రం ఆత్మను సూచిస్తుంది. పురుషుడు ప్రకృతిలో చిక్కుకోకుండా ఉండాలి.
పురుషుడు ప్రకృతిని జయించడానికి ఆత్మ సాక్షాత్కారం చేసుకోవాలి. ఏడు. నియమబద్ధ జీవితం. కపిల మహర్షి నియమబద్ధమైన జీవనానికి ప్రాముఖ్యతను చెప్పాడు. నియమాల అనుసరణ ద్వారా మాత్రమే మనిషి సత్యాన్ని గ్రహించగలడు. భగవద్భక్తి, యోగాభ్యాసం మరియు ధ్యానం ద్వారా జీవితం పావనమవుతుంది. సారాంశంగా కపిల మహర్షి యొక్క బోధనలు మనిషి భౌతిక జీవనాన్ని అధిగమించి ఆధ్యాత్మిక పరిణామం సాధించడానికి మార్గదర్శకంగా ఉంటాయి. సాంఖ్య యోగం మరియు భక్తి యోగం ద్వారా భౌతిక ప్రపంచం యొక్క బంధనాలను వదులుకోవడమే కాక పరమాత్మను సాక్షాత్కరించడం కూడా సాధ్యమవుతుంది. దివ్యాత్మ సహచరులారా, మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని కపిల గీత యొక్క తరువాతి వీడియోతో కొనసాగిద్దాం. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.